Hi friends, welcome to I V L Academy. ఈరోజు April four two thousand twenty five Friday, శుక్రవారం వచ్చినటువంటి వంటి హెడ్లైన్స్లను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఎవరైనా కనుక నాతో మాట్లాడాలి అని అనుకుంటే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుని నా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్న వీడియోలను అప్డేట్లు పొందుతూ ఉండాలంటే నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. చూడాలి, ముందుగా India brazens out U S reciprocal tariff. చూడాలి, ఇండియా అంటే భారత్ లేదా భారతదేశం, బ్రేజన్స్ అవుట్ ఇది ఒక ఫ్రేజల్ వెర్బ్, అంటే ధైర్యంగా ఎదుర్కొంది లేదా ధైర్యంగా ఎదుర్కొంటుంది. ఇది వి ఫైవ్లో ఉంది బ్రేజన్స్ అవుట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ మీరు ఇలాంటి న్యూస్ పేపర్లు ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లను హిందూ న్యూస్ పేపర్ కానీ, టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ, the new Indian express కానీ ఇలాంటి న్యూస్ పేపర్లు మీరు ప్రతిరోజు కనీసానికి హెడ్లైన్స్ చదువుతూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకుంటారు త్వరలో. ఇండియా బ్రేజన్స్ అవుట్ అంటే భారత్ ధైర్యంగా ఎదుర్కొంటుంది. యుఎస్ రెసిప్రోకల్ టారిఫ్ అంటే అమెరికా యొక్క పరస్పర సుంకాలను భారత్ ధైర్యంగా ఎదుర్కొంటుంది. ఇవన్నీ కూడా చాలా వరకు హెడ్లైన్స్ అన్ని కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లోనే ఉంటాయి. ఇండియా అనేది సబ్జెక్టు, బ్రేజన్స్ అవుట్ అనేది వెర్బ్. యుఎస్ రెసిప్రోకల్ టారిఫ్ అంటే అమెరికా పరస్పర సుంకాలను భారత్ ధైర్యంగా ఎదుర్కొంటుంది. అంటే కంచా గచ్చిబౌలిలో అన్ని కార్యకలాపాలకు సుప్రీంకోర్టు స్టే. కంచా గచ్చిబౌలిలో supreme court stays supreme court stay విధించింది. ఆల్ యాక్టివిటీస్ అంటే అన్ని కార్యకలాపాలకు సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది.
అలాగే heated debate on Waqf bill in Rajya Sabha. రాజ్యసభలో వక్ఫ్ బిల్ పై వేడెక్కిన చర్చ. హీటెడ్ డిబేట్ అంటే వేడెక్కిన చర్చ, ఆన్ వక్ఫ్ బిల్ వక్ఫ్ బిల్ పై, ఇన్ రాజ్యసభ రాజ్యసభలో వక్ఫ్ బిల్ పై వేడెక్కిన చర్చ. అలాగే intense rains catch city off guard. Intense rains అంటే తీవ్రమైనటువంటి వర్షాలు, క్యాచ్ సిటీ ఆఫ్ గార్డ్ అంటే తీవ్రమైనటువంటి వర్షాలు నగరాన్ని అప్రమత్తం చేయలేకపోయాయి. క్యాచ్ ఆఫ్ అంటే అప్రమత్తం చేయలేకపోయాయి. క్యాచ్ సిటీ ఆఫ్ గార్డ్ అంటే నగరాన్ని అప్రమత్తం చేయలేకపోయాయి. తీవ్రమైనటువంటి వర్షాలు నగరాన్ని అప్రమత్తం చేయలేకపోయాయి. అలాగే lime plaster motif falls off Charminar due to rain. Lime plaster motif falls off అంటే లైమ్ ప్లాస్టర్ మోటిఫ్ పడిపోయింది. ఫాల్స్ ఆఫ్ అంటే పడిపోవడం. చార్మినార్ డ్యూ టు రెయిన్ వర్షం కారణంగా చార్మినార్లో లైమ్ ప్లాస్టర్ మోటిఫ్ పడిపోయింది. డ్యూ టు రెయిన్ అంటే వర్షం వలన లేదా వర్షం కారణంగా. Lime plaster motif falls off, lime plaster motif పడిపోయింది ఎక్కడ? చార్మినార్లో. ఫాల్స్ ఆఫ్ లేదా ఊడిపడిందని కూడా చెప్పొచ్చు. అలాగే traffic movement hit hardest by rain. వర్షం ప్రభావంతో ట్రాఫిక్ తీవ్రంగా నిలిచిపోయిందని కూడా చెప్పొచ్చు. ట్రాఫిక్ మూవ్మెంట్ హిట్ హార్డెస్ట్ అంటే ట్రాఫిక్ తీవ్రంగా నిలిచిపోయింది. దేని వలన? బై రెయిన్ అంటే రెయిన్ వలన. అలాగే private med colleges told to show leniency on fees. చూడాలి, ప్రైవేట్ మెడ్ కాలేజెస్ టోల్డ్ అని ఇక్కడ యాక్టివ్ వాయిస్లో ఉన్నట్టుంది, కానీ ప్యాసివ్ వాయిస్లో ఉండాలి. ప్రైవేట్ మెడ్ కాలేజెస్ అంటే ప్రైవేట్ వైద్య కళాశాలలు, వర్ టోల్డ్ అంటే ప్రైవేట్ వైద్య కళాశాలలకు చెప్పారు లేదా ప్రైవేట్ వైద్య కళాశాలలకు సూచించారు. ఏమని? To show leniency on fees అంటే ఫీజులపై సౌలభ్యం చూపాలని. టు షో అంటే చూపాలని, లీనియన్సీ సడలింపు లేదా సౌలభ్యం చూపించాలని, ఆన్ ఫీజ్ ఫీజులపై ఫీజులపై సౌలభ్యం చూపాలని లేదా ఫీజులపై సడలింపు చూపాలని ప్రై ప్రైవేట్ వైద్య కళాశాలలకు సూచించారు. అలాగే Waqf board gets a lashing for ignoring H C orders. Waqf board gets a lashing అంటే వక్ఫ్ బోర్డుపై తీవ్ర విమర్శలు. ఎ లాషింగ్ అంటే తీవ్రమైనటువంటి విమర్శలు. ఎందుకు? For ignoring H C orders, high court ఆదేశాలను నిర్లక్ష్యం చేసినందుకు. ఫర్ ఇగ్నోరింగ్ అంటే నిర్లక్ష్యం చేసినందుకు, హెచ్సి ఆర్డర్స్ అంటే హైకోర్టు ఉత్తర్వులను నిర్లక్ష్యం చేసినందుకు వక్ఫ్ బోర్డుపై తీవ్ర విమర్శలు. లాషింగ్ అంటే తీవ్రమైనటువంటి విమర్శలని చెప్పాలి. హెడ్లైన్స్ కాబట్టి ఇలా ఉంటుంది, వివరాల్లోకి వెళ్తే చాలా డీటెయిల్గా ఉంటాయి. అలాగే C M orders officials to be alert, take relief measures.
సీఎం ఆర్డర్స్ అంటే ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఎవరికి? అఫీషియల్స్, అధికారులకు. టు బి అలర్ట్ అంటే అప్రమత్తంగా ఉండాలని. టేక్ రిలీఫ్ మెజర్స్ అంటే సహాయ చర్యలు తీసుకోవాలని. రిలీఫ్ మెజర్స్ అంటే సహాయక చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశించారు. అలాగే టు బి అలర్ట్, జాగ్రత్తగా ఉండాలని ఆదేశించారు. అలాగే H C notices to state on farmers ex gratia claims. H C notices అంటే హైకోర్టు నోటీసులు జారీ చేసింది టు స్టేట్ రాష్ట్రానికి, on farmers ex gratia claims అంటే రైతుల ప్రత్యేక సహాయం వాదనలపై రాష్ట్రానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఫార్మర్స్ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఫార్మర్స్ రైతుల యొక్క, ఆర్ పక్కన ఉంటే రైతు యొక్క, సింగులర్ పక్కన ఉంటే రైతు యొక్క, ప్లూరల్ పక్కన ఉంటే రైతుల యొక్క. ఎక్స్గ్రేషియా అంటే ప్రత్యేక సహాయం, క్లెయిమ్స్ అంటే వాదనలు. రైతుల యొక్క ప్రత్యేక సహాయం వాదనలపై హైకోర్టు రాష్ట్రానికి నోటీసులు జారీ చేసింది. అలాగే Centre flags safety concern for Sitarama Sitamma Sagar projects. Centre flags safety concerns for Sitarama Seethamma Sagar projects. Sitarama Seethamma Sagar ప్రాజెక్టుల భద్రతపై కేంద్రం ఆందోళన వ్యక్తం చేస్తుంది. కన్సర్న్స్ అంటే ఆందోళనలు, సేఫ్టీ అంటే భద్రతపై, సెంట్రల్ ఫ్లాగ్స్ అంటే కేంద్రం వ్యక్తం చేస్తుంది. సేఫ్టీ కన్సర్న్స్ భద్రతపై కేంద్రం ఆందోళనలు వ్యక్తం చేస్తుంది. Hyderabad police deploy twenty K personnel for Ramnavami Shobhayatra. Hyderabad police అంటే హైదరాబాద్ పోలీసులు, డెప్లాయ్ అంటే ఏర్పాటు చేశారు లేదా మోహరించారని కూడా చెప్పొచ్చు. డిప్లాయ్ అంటే ఏర్పాటు చేయడం లేదా మోహరించారు. ట్వంటీ కే పర్సనల్ అంటే అంటే ఇరవై వేల మంది పోలీస్ సిబ్బందిని. ట్వంటీ కే పర్సనల్ అంటే ఇక్కడ సిబ్బంది, పిఈఆర్ఎస్ఓ ఎన్ఎన్ఈఎల్ పర్సనల్ అంటే సిబ్బంది. ఫర్ రామ్ నవమి శోభాయాత్ర, రామనవమి శోభాయాత్ర కోసం ఇరవై వేల మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసిన హైదరాబాద్ పోలీసులు. అలాగే S I T holds first meeting on illegal online betting అంటే అక్రమ ఆన్లైన్ బెట్టింగ్ పై తొలి సమావేశం నిర్వహించిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, ప్రత్యేక విచారణ బృందం. అలాగే three thousand one hundred eighty five kilometer of sewer lines cleared in one eighty day drive, water board M D. Three thousand one hundred eighty five kilometer of sewer lines అంటే మూడు వేల నూట ఎనభై ఐదు కిలోమీటర్ల మురుగు లైన్లు లేదా డ్రైనేజ్ లైన్లు క్లియర్డ్ అంటే క్లియర్డ్ అంటే శుభ్రం చేశారు. చూడాలి, ఇక్కడ పారిశుద్ధ్య గొట్టాలని కూడా చెప్పొచ్చు. సూయర్ లైన్స్ అంటే పారిశుద్ధ్య గొట్టాలను శుభ్రం చేశారు. వన్ ఎయిటీ డే డ్రైవ్ అంటే నూట ఎనభై రోజుల ప్రణాళికలో మూడు వేల నూట ఎనభై ఐదు కిలోమీటర్ల పారిశుద్ధ గొట్టాలను శుభ్రం చేసినట్లు ఈ వాటర్ బోర్డ్ ఎండి తెలిపింది.
T G B I releases academic calendar twenty ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేసిన టీజీబీఐఈ. రిలీజెస్ అంటే విడుదల చేసింది, అకాడమిక్ క్యాలెండర్ అంటే అకాడమిక్ క్యాలెండర్ని for two thousand twenty five twenty six అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేసిన టీజీబీఐఈ. అలాగే two collectorates receive hoax bomb calls. రెండు కలెక్టర్ కార్యాలయాలకు బాంబు బెదిరింపు కాల్స్. హోక్స్ బాంబు కాల్స్ అంటే బాంబు బెదిరింపు, హోక్స్ అంటే ఇక్కడ బెదిరింపు అని చెప్పుకోవచ్చు. రిసీవ్ అంటే రెండు కలెక్టర్ కార్యాలయాలు అందుకున్నాయి. ఏమందుకున్నాయి? బాంబు బెదిరింపు కాళ్లను అందుకున్నాయి. అలాగే Hyderabad sees marginal dip in residential sales Knight Frank. Hyderabad sees అంటే హైదరాబాద్ చూసింది, మార్జినల్ డిప్ అంటే తక్కువగా తగ్గినట్టు, అంటే చిన్నగా తగ్గినట్టు, ఇన్ రెసిడెన్షియల్ సేల్స్ అంటే నివాస ఆస్తుల అమ్మకాలు తక్కువగా తగ్గినట్లు ఈ నైట్ ఫ్రాంక్ నివేదిక తెలిపింది. అలాగే U O H erupts in joy over S C stay అంటే సుప్రీంకోర్టు స్టేతో ఉస్మానియా యూనివర్సిటీలో హర్షాతిరేకం. యుఓహెచ్ అంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లేదా ఉస్మానియా యూనివర్సిటీలో. ఇరప్ట్స్ ఇన్ జాయ్ అంటే విద్యార్థుల్లో ఆనందోత్సాహం. యుఓహెచ్ ఇరప్ట్స్ ఇన్ జాయ్ అంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లేదా హైదరాబాద్ యూనివర్సిటీ విద్యార్థుల్లో ఆనందం. Over S C stay, Supreme Court stay ఇవ్వడంతో హైదరాబాద్ యూనివర్సిటీ విద్యార్థుల్లో ఆనందోత్సాహం లేదా సుప్రీంకోర్టు స్టేతో ఉస్మానియా యూనివర్సిటీలో హర్షాతిరేకం అని కూడా చెప్పొచ్చు. అలాగే K T R vows to develop N Y style eco park on contested land parcel. K T R vows అంటే కేటీఆర్ హామీ ఇచ్చారు to develop N Y style eco park on contested land parcel అంటే వివాదాస్పద భూభాగంలో న్యూయార్క్ తరహా ఇకో పార్క్ అభివృద్ధి చేస్తామని కేటీఆర్ హామీ ఇచ్చారు. ఇక్కడ వోస్ అంటే హామీ ఇవ్వడం, టు డెవలప్ అంటే అభివృద్ధి చేస్తానని, ఎన్వై స్టైల్ అంటే New York style, eco park eco పార్క్ని, contested land parcel అంటే వివాదాస్పద భూభాగంలో న్యూయార్క్ తరహా ఇకో పార్క్ అభివృద్ధి చేస్తామని కేటీఆర్ హామీ ఇచ్చారు. అలాగే B R S using U O H students as political pawns says Sridhar. చూడాలి, బీఆర్ఎస్ యూజింగ్ అంటే బీఆర్ఎస్ ఉపయోగిస్తుంది. యూఓహెచ్ స్టూడెంట్స్ అంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ స్టూడెంట్స్ అంటే హైదరాబాద్ విశ్వవిద్యాలయం విద్యార్థులను బీఆర్ఎస్ ఉపయోగించుకుంటుంది. యాజ్ అంటే వలే, పొలిటికల్ పాన్స్ అంటే రాజకీయ ముద్దు బొమ్మలుగా వారిని ఉపయోగించుకుంటుంది. సేస్ శ్రీధర్, శ్రీధర్ అన్నారు. హైదరాబాద్ విశ్వవిద్యాలయ విద్యార్థులను బీఆర్ఎస్ రాజకీయ ముద్దు బొమ్మలుగా ఉపయోగిస్తుందని శ్రీధర్ అన్నారు. చూడాలి, Storm in parl over tree felling in Kancha Gachibowli. Storm అంటే ఉధృతమైనటువంటి చర్చ, ఇన్ పార్ల్, ఇన్ పార్ల్ అంటే ఇన్ పార్లమెంటులో, పార్లమెంటులో ఉధృతమైనటువంటి చర్చ. Over tree felling in Kancha Gachibowli అంటే కంచ గచ్చిబౌలిలో చెట్ల తొలగింపుపై పార్లమెంటులో ఉధృత చర్చ. ట్రీ ఫెల్లింగ్ అంటే చెట్ల తొలగింపు, ఇన్ కంచ గచ్చిబౌలి, కంచ గచ్చిబౌలిలో చెట్ల తొలగింపుపై పార్లమెంటులో ఉధృత చర్చ. S C tells central committee to make spot visit. S C tells అంటే సుప్రీంకోర్టు తెలిపింది లేదా సుప్రీంకోర్టు ఆదేశించింది సెంట్రల్ కమిటీ కేంద్ర కమిటీని, టు మేక్ స్పాట్ విజిట్ అంటే ప్రదేశాన్ని సందర్శించాలని సుప్రీంకోర్టు కేంద్ర కమిటీని ఆదేశించింది. అలాగే Apex court slams C M again, reserves order on M L A defections. Apex court అంటే ఉన్నత న్యాయస్థానం, స్లామ్స్ అంటే ఆగ్రహం వ్యక్తం చేసింది లేదా మండిపడింది అని చెప్పొచ్చు. సీఎం అగైన్ మరోసారి సీఎంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. రిజర్వ్స్ ఆర్డర్ అంటే తీర్పును రిజర్వ్ చేసింది. ఆన్ ఎమ్మెల్యే డిఫెక్షన్స్ ఎమ్మెల్యేలు పార్టీ మారిన వ్యవహారంపై మరోసారి సీఎంపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసిన న్యాయస్థానం. అలాగే T G Congress leaders brief Sonia on caste census B C quota. T G Congress leaders అంటే టీజీ కాంగ్రెస్ నేతలు, బ్రీఫ్ అంటే ఇక్కడ బ్రీఫ్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. బ్రీఫ్ అంటే సంక్షిప్తంగా తెలిపారు. సోనియా సోనియాకు on caste census B C quota కుల గణాంక లెక్కలు బీసీ కోటాపై సోనియా గాంధీకి వివరాలు అందించిన తెలంగాణ కాంగ్రెస్ నేతలు. అలాగే expose failures of B J P Congress K C R to party. Expose అంటే బహిర్గతం చేయండి. Failures of B J P Congress B J P Congress వైఫల్యాలను బహిర్గతం చేయాలని కేసీఆర్ టు పార్టీ పార్టీ నేతలకు కేసీఆర్ సూచించారు. అలాగే B R S looks to capitalise on vacuum amid by poll buzz. చూడాలి, B R S looks to capitalise on vacuum amid by poll buzz అంటే ఉప ఎన్నికల వేళ ఏర్పడిన రాజకీయ శూన్యాన్ని వాడుకోవాలనే లక్ష్యంతో బీఆర్ఎస్ ప్రణాళికలు వేస్తుంది. బీఆర్ఎస్ లుక్స్ అంటే బీఆర్ఎస్ కనిపిస్తుంది. To capitalise on vacuum to capitalise on vacuum అంటే రాజకీయ శూన్యాన్ని వాడుకోవాలనే లక్ష్యంతో. అమిడ్ బై పోల్ బజ్, ఉప ఎన్నికల వేళ ఏర్పడిన రాజకీయ శూన్యాన్ని వాడుకోవాలనే లక్ష్యంతో బీఆర్ఎస్ ప్రణాళికలు వేస్తుంది. అలాగే A P bird flu death sparks fear among public, poultry farmers. ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ మృతితో ప్రజల్లో, పౌల్ట్రీ రైతుల్లో భయం. ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ మృతితో స్పార్క్స్ ఫియర్ అంటే భయాన్ని రేకెత్తిస్తుంది, అమాంగ్ పబ్లిక్ ప్రజల్లో, పౌల్ట్రీ ఫార్మర్స్ పౌల్ట్రీ రైతుల్లో భయాన్ని రేకెత్తిస్తుంది. ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ గుర్తుపెట్టుకోవాలి. స్పార్క్స్ ఫియర్ అంటే భయాన్ని రేకెత్తిస్తుంది. అలాగే special trains to run between Danapur and Cherlapally. Special trains అంటే ప్రత్యేక రైళ్లు, are to run అంటే నడవనున్నాయి, బిట్వీన్ మధ్య, దానాపూర్ అండ్ చెర్లపల్లి, దానాపూర్ చెర్లపల్లి మధ్య ప్రత్యేక రైళ్లు నడపనున్న రైల్వే శాఖ. చూడాలి, Jagan moves N C L T over transfer of shares to Sharmila. Sharmila షేర్ల బదిలీపై ఎన్సిఎల్టీకి జగన్ ఫిర్యాదు. జగన్ మూవ్స్ అంటే జగన్ వెళ్ళాడు లేదా ఫిర్యాదు చేశారు ఎన్సిఎల్టీకి, over pi transfer of shares to Sharmila. షర్మిలకు షేర్ల బదిలీపై ఎన్సిఎల్టీకి జగన్ ఫిర్యాదు చేశారు. ఇలా ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లోని హెడ్లైన్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.